శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతే నమః. ముందుగా హిందూ ధర్మ ప్రేక్షకులకి నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క దినం రోజు మనం ముఖ్యంగా జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి వినాయక చవితిలో ఈ యొక్క పత్రి పూజ అంటే ఏకవింశతి పత్రిని ఉపయోగించి ఆ యొక్క గణనాథుణ్ణి పూజించడం విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. ఇక వినాయకుణ్ణి ఇరవై ఒక్క పత్రాలతో మనం పూజించినప్పుడు జరిగేటువంటి ఫలితాలు, ఆ యొక్క విశేషం ఏమిటనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. మనకు గణేష్ పురాణం ఆధారంగా మనం గమనించినట్లయితే ఇరవై ఒకటి అనేటువంటి ఒక సంఖ్యకి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఇరవై ఒకటి అంటే ఏకవింశతి పూజ అంటే మనం వాడేటువంటి ఇరవై ఒక్క పత్రాలకి ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అసలు ఈ ఇరవై ఒకటికి మూలార్థం ఏమిటి అంటే మనం వాడేటువంటి మన శరీరంలో ఉండేటువంటి ఇరవై ఒక్క రుగ్మతలు, అంటే ఎటువంటి రుగ్మతలు, మనకు ఉండేటువంటి అహం అహం మరియు అదేవిధంగా వచ్చేటప్పటికే కోపం, తాపం, జడత్వం, వీటన్నిటికీ కలుపుకుంటే మనకు ఇరవై ఒక్క అవలక్షణాలు అనేవి ప్రతి మనిషి శరీరంలో ఉంటూ ఉంటాయి. అదేవిధంగా వచ్చేటప్పటికి మన యొక్క శరీరంలో ఉండేటువంటి అవయవాలు అంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, పంచభూతాలు ఐదు, వాటితో పాటు పంచ ప్రాణాలు ఐదు, మొత్తం ఇరవై. మరి ఇరవై ఒకటోది ఏమిటి అంటే మన మస్తిష్కం, అంటే మన శిరస్సు మరియు ఆ శిరస్సు లోపల ఉండేటువంటి బుద్ధి. ఈ బుద్ధికి జ్ఞానానికి మూలాధారం ఎవరు అనేది చెప్పి విశ్లేషించినప్పుడు గుణాలకి అధిపతి అయినటువంటి వాడు గుణేశ్వరుడు, అంటే అన్ని గుణాలకు తనలోనే నిక్షిప్తం చేసుకున్నటువంటి వాడు ఆ గణనాథుడు. ఆ గణనాథుడే ఈ యొక్క ఇరవై ఒక్క గుణాలకి అధిపతి, గణాలకి అధిపతి, గుణాలకి అధిపతి. కాబట్టి ఆ యొక్క బుద్ధితో కలుపుకుంటే ఇరవై ఒకటి అయింది. సో ఈ యొక్క ఇరవై ఒక్క గుణాలను మరియు అదేవిధంగా ఇరవై ఒక్క లోపాలు మనిషిలో, ప్రతి మనిషిలో ఉండేటువంటి లోపాలను ఆ యొక్క స్వామివారికి పత్ర రూపంలో మనం సమర్పించి మనిషిలో ఉండేటువంటి ఈ యొక్క బాధలను తొలగించమని చెప్పి ఆ స్వామివారిని వేడుకుంటాం జరుగుతుంది. ఇక ఇరవై ఒక్క పత్రుల విషయం గురించి మనకు మాట్లాడినట్లయితే ప్రతి పత్రిక కూడా వాడేటువంటి ప్రతి పత్రిక కూడా ఆ రోజు ఏదో ఒక ఔషధ గుణం శారీరకంగా మనకు రుగ్మతలు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మరియు అదేవిధంగా ఒక్కొక్క పత్రానికి దానికి ఉన్నటువంటి మూలాంకం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు మొదటగా వచ్చేటప్పటికి మనం మాచీ పత్రం, మాచీ పత్రాన్నితో మనం పూజించేటప్పుడు స్వామివారికి సుముఖాయ నమః అని చెప్పే మంత్రాన్ని మనం పఠించడం జరుగుతుంది. ఈ యొక్క మాచీ పత్రానికి ఎంతో సుగుణాలు అనేవి ఉండడం జరిగింది. మాచి పత్రానికి ముఖ్యంగా రక్తశుద్ధికి చాలా ఉపయోగమైనటువంటి మూలికలు, అదేవిధంగా చర్మ సంబంధితమైనటువంటి రోగాలు, ఆరోగ్యపరంగా ఎవరికైతే శ్వాసకు సంబంధితమైనటువంటి రోగాలు ఉంటాయో వారికి కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క మాచి పత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. మరియు అదేవిధంగా దీని తర్వాతమైనటువంటి పత్రం బృహదీ పత్రం. ఈ యొక్క బృహదీ పత్రానికి వచ్చేటప్పటికి ఓం గణాధిపతాయ నమః అని చెప్పి చెప్పి మనం పూజించడం జరుగుతుంది. ఈ యొక్క గణాధిపాయ నమః అని చెప్పి పూజించేటప్పుడు ఈ యొక్క మాచి పత్రానికి వాకడు అనేటువంటి ఒక వృక్షానికి సంబంధితమైనటువంటి పత్రం ఇది. ఈ యొక్క ఉబ్బస రోగానికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క బృహదీ పత్రం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క అన్ని పత్రాలను సేకరించే సమయంలో ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత ఆ రోజు ఏ రోజైతే మనకు వినాయక చవితి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానాదులు మొత్తం ముగించుకొని ఇల్లులంతా శుభ్రం చేసుకున్న తర్వాత, శుచి శుభ్రం చేసుకున్న తర్వాత ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాలను సేకరించడానికి వెళ్ళాలి. తగినంత సమయాన్ని తీసుకొని ప్రతి పత్రాన్ని సేకరించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఉండేటువంటి ప్రతి పత్రము ఇంటు ఇంచుమించుగా మనకు చుట్టుపక్కల ఎక్కడో చోట దొరుకుతూ ఉంటుంది. మనకు పట్టణాల్లో అయితే ఇవన్నీ దొరకడం అనేది కుదరదు, కానీ పల్లెటూళ్ళలో ఎక్కడైనా సరే కూడా ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాలు కూడా ఒకటి రెండు పత్రాలు తప్ప అన్ని పత్రాలు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. ఈ యొక్క పత్రాలకి ఆరోగ్యకరమైనటువంటి ఎన్నో సుగుణాలు అనేవి కూడా ఉన్నాయి. ఇందా చెప్పిన విధంగా వచ్చినప్పటికీ ఇక బృహదీ పత్రానికి ఉబ్బస రోగంతో పాటు కీళ్ల రోగము అనేది కూడా నయం చేయటానికి శక్తి అనేది వీటిలో ఉంది. అంటే వీటి ద్వారా మనకు గణపతి ఏం చెబుతున్నాడు అంటే ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి వస్తువులోనూ తన యొక్క ఆత్మ అనేది లీనమై ఉంది. ప్రతి ఒక్క వస్తువు అంటే మూషికంలోనూ తనే ఉన్నాడు, అదేవిధంగా శునకంలోనూ తనే ఉన్నాడు, ప్రతి జీవిలోనూ తనే అంతర్లీనంగా నివసిస్తూ ఉన్నాడు. అంతర్లీనంగా ఉన్నటువంటి యొక్క గణపతిని మళ్ళీ మనం తిరిగి ఆ యొక్క గణపతిని సృజించినట్లుగా అంటే మళ్ళీ తీసుకొచ్చేసేసి తన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకున్నట్టుగా ఈ యొక్క మూలాంకంగా ఉంటుంది. తదుపరి పత్రం మనం గమనించినట్లయితే బిల్వపత్రం. బిల్వపత్రానికి ఈశ్వర ప్రీతి గురించి తెలుసు. త్రిబిల్వం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈశ్వరుడు, బ్రహ్మ మరియు అదేవిధంగా విష్ణువు స్వరూపమైనటువంటి యొక్క బిల్వపత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. బిల్వపత్రానికి కూడా ఎన్నో శాస్త్రీయమైనటువంటి ఆరోగ్య కారకమైనటువంటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా బిల్వపత్రానికి మారేడు దళం అని చెప్పి మనం వింటూ ఉంటాం. ఇక బిల్వపత్రానికి ఈశ్వర ప్రీతికరమైనటువంటి పత్రం, ఈశ్వర పుత్రుడికి అది సమర్పించినప్పుడు మానసికంగా మనకున్నటువంటి ఏదైనా కోరికలు ఏవైనా ఉన్నా సరే అవి మనస్సు ద్వారా తెలుసుకొని, మనసు ద్వారా మనం మననం చేసుకొని స్వామివారికి ఇవ్వాలి. మనస్ఫూర్తిగా ఇవ్వాలి. పత్రం కానీ పుష్పం కానీ మనం స్వామివారికి ఇవ్వాలి. మనకు స్వామివారికి ఏమి ఇవ్వగలుగుతాం? స్వామి ఈ భూమండలానికి అధి అధినాయకుడు, ఈ యొక్క సృష్టికారకుడు. సృష్టిలో ప్రతి ఒక్క జీవి ఆయన ద్వారానే బయటికి రావడం జరిగింది. సో బిల్వపత్రాన్ని స్వామివారికి సమర్పిస్తూ మనకు వచ్చినప్పటికీ ఓం గౌరీపుత్రాయ నమః అని చెప్పి ఒక మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి ఇవ్వాలి. అదేవిధంగా దూర్వాయజ్ఞం, గరిక అన్ని చోట్ల మనకు లభ్యమైనటువంటిది. ఇక గరికకి శివపురాణంలో ఒక చిన్న కథ వృత్తాంతం అనేది ఉంది. ఒకానొక సమయంలో పార్వతీదేవి నందిని శపించడం జరుగుతుంది. తను చేసినటువంటి తప్పుని కనుగొన్నటువంటి పార్వతీదేవి తనని కైలాసాన్ని వీడమని చెప్పి శపించడం జరుగుతుంది. అప్పుడు నందీశ్వరుడు గౌరీదేవిని తనకు శాప విమోచనం చేయమని చెప్పి గౌ గౌరీదేవిని అడగ అడిగినప్పుడు గౌరీదేవి ఏమని చెప్తుందంటే, నీకు ఇష్టమైనటువంటి ఏదైనా సరే ఒక పదార్థాన్ని గణపతికి నువ్వు సమర్పించి సమర్పించినట్లయితే నీ యొక్క శాప విమోచనాన్ని నేను చేయగలుగుతాను అంటుంది. నందీశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటిది పదార్థం ఈ యొక్క గరిక. ఆ గరికని స్వామివారికి సమర్పించి నందీశ్వరుడు శాప విమోచనం జరగడం జరిగింది. గరికకి శాస్త్రీయంగా ఎన్నో ఉపయోగాలు ఉండటం జరిగింది. శాస్త్రీయంగా రక్తపోటును తగ్గించగలుగుతూ, మరియు అదేవిధంగా ఆరోగ్యకారకమైనటువంటి శ్వాసకో శ్వాసకోశమైనటువంటి వ్యాధులు, కఫాన్ని కూడా తగ్గించగలుగుతుంది. ఎందుకంటే మనం చూసినట్లయితే ఇక వర్ష ఋతువులో చాలామందికి జ్వరాలు, అదేవిధంగా వచ్చేటప్పటికి ఇక జ్వర బాధలతో పాటు కఫం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. వాటన్నిటికీ కూడా ఈ యొక్క గరిక అనేది చాలా ఉపయోగపడుతుంది. గరికని మనం స్వామివారికి మూడు విధాలుగా కానీ, ఐదు కానీ, ఐదు గరికలు కానీ, ఏడు గరికలు కానీ, తొమ్మిది గరికలు కానీ, పదకొండు కానీ, లేని పక్షంలో ఇరవై ఒక్క గరికలు కానీ స్వామివారికి సమర్పించి మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క దోషాలు తొలగిపోవాలని చెప్పి స్వామివారిని వేడుకున్నట్లయితే ఆ యొక్క పూర్తి కటాక్షం, స్వామివారి యొక్క కటాక్షం అనేది మనకు పొందగలుగుతాం. అదేవిధంగా తరు తరువాత వచ్చేటప్పటికి దత్తూర పత్రం. దత్తూర పత్రం వచ్చేటప్పటికి మనకు ఉమ్మెత్త, ఇది అన్ని చోట్ల మనకు లభ్యమయ్యేటువంటి ఒక పత్రమే. ఇక దత్తూరను మనం ఎప్పుడైతే స్వామివారికి మనం సమర్పిస్తామో మనకు హరసునే నామః అని చెప్పి ఒక మంత్రాన్ని చదవాలి. ఇక దత్తూర పత్రానికి వచ్చేటప్పటికి మనకు కీళ్ల వాపులకి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మరియు అదేవిధంగా వ్యాధులకి, జఠరోగానికి, మరియు అదేవిధంగా విషపూరితమైనటువంటి కాటులకి, ఎందుకంటే వర్షాభావ పరిస్థితుల్లో మనకు ఈ యొక్క క్రిమికీటకాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, విష నాగులు కూడా సంచరిస్తూ ఉంటాయి. పల్లెటూరులో ఉండేటువంటి వారు, పొలాలకు పోయేటువంటి వారికి నిత్యం ఇటువంటి విషసర్పాలు అనేవి కనపడుతూ ఉంటాయి. వారు ఈ యొక్క దత్తూర పత్రం ద్వారా వచ్చేటువంటి మూలికలు ఏవైతే ఉంటాయో అవి కూడా వారికి ఉపయోగపడతాయని చెప్పేసి ఈ యొక్క ఇరవై ఒక్క పత్రాల్లో దత్తూర పత్రం కూడా వచ్చి చేరడం జరిగింది. మరియు అదేవిధంగా తదుపరి పత్రం వచ్చినప్పటికీ బదరీ పత్రం. బదరీ పత్రానికి బద్రీనారాయణ బద్రీనారాయణుడి యొక్క ఆశ్రమంలో ఈ యొక్క బదరీ పత్రం అనేది నిండుగా ఉండేదని చెప్పి శాస్త్రవచనం. ఈ యొక్క బదరీ పత్రానికి వచ్చేటప్పటికి రేగు, ఈ యొక్క రేగు ఆకు అని చెప్పేసి మనకు అన్ని చోట్ల లభ్యమయ్యేటువంటి ఒక ఆకు. ఇక రేగు ఆకును కూడా స్వామివారికి సమర్పించి రేగు ఆకుతో పాటు రేగు పళ్ళను కూడా మన స్వామివారికి సమర్పించవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ మంత్రోచ్చారణలో వచ్చినప్పటికీ లంబోదరాయ నమః అనే మంత్రాన్ని మనం జపించి ఇక బదరీ పత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. రేగు పత్రానికి వచ్చేటప్పటికి మనం ఈ యొక్క శాస్త్రీయ ప్రక ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఎన్నో గుణగణాలు అనేవి ఉన్నాయి. రక్త మలినాలను శుభ్రం చేయగలుగుతుంది, శ్వాసకోశ వ్యాధులను సమూలంగా చేయగలుగుతుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి ఇది జీర్ణ సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ జీర్ణ సమస్యలు కూడా నిర్మూలన చేయగలుగుతుంది. అందుకనే చిన్న వయసులో ఉండేటువంటి పిల్లలు రేగి పళ్ళను ఆ తీయ తీయగా పుల్ల పుల్లగా ఉండేటువంటి పళ్ళను తినేటువంటి వారికి జీర్ణ సమస్యలు అనేవి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రకృతిలో వచ్చేటువంటి ఉండేటువంటి ఇటువంటి ఆరోగ్యకారకమైనటువంటి ఫలాలని పండ్లని తిన్నప్పుడు ఆరోగ్యపరంగా వారు బాగుంటారు. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి తదుపరి మనం గమనించినట్లయితే తులసి తులసి పత్రానికి వచ్చేటప్పటికి తులసి పత్రాన్ని మనం ప్రతినిత్యం విఘ్నేశ్వరుడికి సమర్పించాం. ఒక్క ఈ యొక్క వినాయక చవితి రోజునే తులసి పత్రాన్ని మనం వినాయకుడికి సమర్పించడం జరిగింది. ఎందుకంటే వినాయకుడు అంటే త్రిగుణ స్వరూపుడు, ఓంకార స్వరూపుడు. స్వామివారిలో మనం మూడు గుణాలు ఉంటాయి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈశ్వరతత్వం ఉంటుంది, అదేవిధంగా విష్ణుతత్వం, బ్రహ్మతత్వం. అంటే సృష్టి, స్థితి, లయకారకుడు, మూడు గుణాలు కలిగినటువంటి వాడు ఈ యొక్క ఈశ్వరుడు. ఈశ్వరులో ఉండేటువంటి ఈ యొక్క గొప్ప గుణానికి తులసి పత్రాన్ని వినాయక చవితి రోజు స్వామివారికి సమర్పించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులకి ఇది తులసి పత్రం అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. తులసి పత్రాన్ని సమర్పించినప్పుడు గజకర్ణాయ నమః అనే మంత్రాన్ని పూర్తిగా చదవాలి. అపమార్గ పత్రాన్ని మనం ఉత్తరేణి ఆకు అంటాం. అపమార్గ పత్రానికి వచ్చే ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎన్నో జీర్ణకోశ వ్యాధులని సమర్ సమృద్ధంగా సమర్థంగా వచ్చేటప్పటికి నివారణ చేయగలిగినటువంటి శక్తి వాటిలో ఉంది. ఇక ఇక ఇక్కడ మంత్రం వచ్చేటప్పటికే గుహగ్రాయ గుహగ్రజాయ నమః అనే మంత్రాన్ని పూర్తిగా చదవాలి. ఇక అపమార్గ పత్రానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా జీర్ణకోశ వ్యాధులతో పాటు ఇది ఏదైతే శరీరంలో పైన వచ్చేటువంటి అంటే ఈ చర్మ సంబంధితమైనటువంటి రోగాలకి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పి శాస్త్రంలో పూర్తిగా చెప్పడం జరిగింది. వీటన్నిటితో పాటు మనకు చూతపత్రం అనేది తరువాతి పత్రం వచ్చేటప్పటికి చూతపత్రం. చూతపత్రం మనకు విడివిడిగా దొరికేటువంటి ఒక పత్రం. మనకు మామిడి ఆకులనే మన చూతపత్రం అని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక చూతపత్రానికి శుభసూచకంగా మనం ప్రతి ఒక్క మన ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క శుభకార్యానికి మనం ఇది వాడుతూ ఉంటాం. ఇక మామిడిలో కూడా వచ్చేటప్పటికి మనకు శ్వాసకోశ వ్యాధులకి మరియు అదేవిధంగా కుష్టు రోగానికి, చర్మ సంబంధితమైనటువంటి రోగాలకి నయం చేయగలిగినటువంటి ఎన్నో సుగుణాలు అనేవి ఈ యొక్క చూతపత్రంలో మామిడి ఆకులో ఇమిడీకృతమై ఉన్నాయి. ఈ యొక్క చూతపత్రంలో వచ్చేటప్పటికి మన స్వామివారికి సమర్పించేటప్పుడు ఏకదంతాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని పూర్తిగా పఠించి స్వామివారికి మనసులో ఉన్నటువంటి కోరికలు సమర్పించుకోవాలి. తరివే తరువాత వచ్చేటప్పటికి మనకు కరివీర పత్రం. కరివీర పత్రం వచ్చేటప్పటికి గన్నేరు. గన్నేరు పత్రం అనేది ఎంతో ప్రాముఖ్యం కలిగినటువంటిది. ఇక్కడ ఈ యొక్క పత్రాన్ని సమర్పించ సమర్పించేటప్పుడు వికటాయ నమః అని చెప్పి ఒక మంత్రాన్ని మనం జపించాలి. గన్నేరు పత్రానికి ముఖ్యంగా వచ్చేటప్పటికి జ్ఞాపక శక్తికి చాలా మూలాధారంగా ఉంటుంది. జా జ్ఞాపక శక్తితో పాటు నరాల బలహీనతకి కూడా చాలా ఉపయోగపడేటువంటి ఒక మంచి పత్రంగా దీన్ని చెప్పడం జరిగింది. తర్వాత విష్ణుక్రాంతి పత్రం. విష్ణుక్రాంతి పత్రాన్ని వచ్చేటప్పటికి మనకు చర్మ వ్యాధులకు ఎక్కువగా వాడుతూ ఉంటారు. మరియు అదేవిధంగా ఇది ఈ యొక్క పత్రాన్ని సమర్పించేటప్పుడు భిన్నదంతాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని చెప్పాలి. భిన్నదంతాయ నమః అంటే ఎన్నో రకాలమైనటువంటి దంతాలు కలిగినటువంటి వాడు, ఒక్కొక్క దంతానికి ఒక్కొక్క రకమైనటువంటి అర్థాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు భిన్నదంతుడు అన్నమాట. ఈ యొక్క భిన్నదంతాయ నమః అని చెప్పి నమస్కరించి స్వామివారికి విష్ణుక్రాంతి పత్రాన్ని ఇవ్వాలి. విష్ణుక్రాంతి పత్రంతో చర్మ వ్యాధులతో పాటు ఇక్కడ మనకు నరాల బలహీనత లాంటి రుగ్మతలు అనేవి నయమవటం జరుగుతుంది. తదుపరి దాడి దాడిమి పత్రం. దాడిమి పత్రం అనేది కూడా మనకు విరివిడిగా దొరుకుతూ ఉంటుంది. దాడిమి పత్రం అంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి దానిమ్మ ఆకులు. దానిమ్మ ఆకులు వచ్చేటప్పటికి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటివి. మరియు అదేవిధంగా ఈ యొక్క పత్రాలకి విరోచనాలకి సంబంధితమైనటువంటి వ్యాధులు మరియు అదేవిధంగా గాయాన్ని నయం చేయగలిగినటువంటి కొన్ని వ్యాధులు కూడా ఉంటాయి. ఈ యొక్క పత్రాన్ని స్వామివారికి సమర్పించిన తర్వాత మనం వాతవే నమః అనే మంత్రాన్ని పూర్తిగా చదవాలి. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి తదువారి తదుపరి పత్రం వచ్చేటప్పటికి దేవదారు పత్రం. దేవదారు పత్రానికి వచ్చేటప్పటికి చర్మ వ్యాధులు నయం చేయగలిగినటువంటి ఒక శక్తి అనేది ఉంది. మరియు అదేవిధంగా సర్వేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఈ యొక్క స్వామివారికి సమర్పించాలి. సర్వేశ్వరాయ నమః అంటే సర్వ ఈశ్వర స్వరూపమైనటువంటి స్వామివారు అన్ని జీవుల్లో సమానంగా జీవిస్తున్నాడు. సర్వ ఈశ్వర అంటే ప్రతి మనిషిలోనూ అదేవిధంగా జీవుల్లోనూ స్వామివారి ప్రతిరూపం అనేది ఉంటుంది. ఇక్కడ మనం సమర్పించేటువంటి పత్రాల్లో కూడా స్వామివారు ఇమిడీకృతమే ఉంటారు. చరాచర జీవుల్లో ప్రతి ఒక్క జీవుల్లోనూ స్వామివారు నిక్షిప్తమై ఉంటారు. ఆత్మ అంటే మనిషి ఒక్కడే ఈ యొక్క భూమండలంలో జీవించడానికి పూర్తిగా అధికారం కలదు అని చెప్పి మనం అనుకోవటం మన మూర్ఖత్వం అవుతుంది. తదుపరి పత్రం మరువక పత్రం. మరువక పత్రాన్ని మరువం అని చెప్పి ఇది అన్ని చోట్ల దొరుకుతూ ఉంటుంది. ఇది చర్మ వ్యాధులకు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది పరమేశ్వరాయ నమః అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క పత్రాన్ని సమర్పించినప్పుడు మనం ముఖ్యంగా వచ్చేటప్పటికి సుగంధ సంబంధితమైనటువంటి మంచి గుణాలు కలిగినటువంటి యొక్క పత్రం, అదేవిధంగా శ్వాసకోశ వ్యాధులు, చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులను కూడా ఇది తగ్గించగలుగుతుంది. సింధువార పత్రం అనేది తరువార పత్రం. సింధువార పత్రం వచ్చేటప్పటికి వావిలాకు అంటారన్నమాట. ఇది ఈ సింధువార పత్రం వచ్చేటప్పటికి వాత సంబంధితమైనటువంటి రోగాలకి తగ్గించగలుగుతుంది ఈ సింధువార పత్రం. సింధువార పత్రానికి హేరంభాయ నమః అని చెప్పి మనం ఇవ్వాలి. సింధువార పత్రంలో చెప్పేటప్పుడు సింధు రాక్షసుడు అనేటువంటి ఒక రాక్షసుడిని సంహరించిన తర్వాత స్వామివారికి ఈ యొక్క సింధు రాక్షసుడిని మూడు యుగాల్లో సంహరించడం జరుగుతుంది స్వామివారు. ఇది గణపతి మహా మహాగణపతి గణపతి పురాణంలో లీలాఖండంలో క్లియర్గా చెప్పబడింది. తదువాతి పత్రం వచ్చేటప్పటికి భా జాజీ పత్రం. జాజీ పత్రానికి సన్నజాజి వాటి యొక్క ఆకులు. ఇది ఈ యొక్క పత్రాన్ని సమర్పించేటప్పుడు శూర్పకర్ణాయ నమః అని చెప్పి మంత్రాన్ని చదవాలి. శూర్పకర్ణం అంటే వచ్చేటప్పటికి ఏ ఒక్క విషయాన్నైనా సరే పూర్తిగా ఆ మార్గం గ గమనిస్తూ ఉండేటువంటిది శూర్పకర్ణం. అంటే విషయాన్ని మనకు జీవితంలో కొన్ని విషయాల్ని చూసి అర్థం చేసుకునేటువంటి శక్తి ఉంటుంది. ఆ యొక్క శక్తి ఈ యొక్క గజాననుడికి శూర్పకర్ణానికి ఎక్కువ. ఈ యొక్క ప్రతి విషయాన్ని చూడగానే అర్థం చేసుకొని దానిలో దాని ద్వారా మనం దాన్ని తీసుకోవాలా వద్దా అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు కాబట్టి శూర్పకర్ణాయ నమః అని చెప్పి ఈ యొక్క మంత్రార్థం అనేది ఉంది. ఈ యొక్క శూర్పకర్ణాయ నమః అనేటువంటి మంత్రాన్ని మనం చదివి స్వామివారికి జాజీ పత్రాన్ని సమర్పించాలి. తదుపరి పత్రం వచ్చేటప్పటికి గండకీ పత్రం. గండకీ పత్రాన్ని మనం సమర్పించేటప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం చదవాల్సింది బాలచంద్రాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని సమర్పి చదవాలి. ఇది ఈ యొక్క గండకీ పత్రం వచ్చేటప్పటికి గుండె సంబంధితమైనటువంటి రోగాలని ఎక్కువగా తగ్గిస్తూ ఉంటుంది గండకీ పత్రం. దాని తర్వాత పత్రం వచ్చేటప్పటికి సెమీ పత్రం. సెమీ పత్రాన్ని మనం మనం పురాణ ఇతిహాసాల్లో కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క సెమీ పత్రానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క సెమీ పత్రానికి ముఖ్యంగా వచ్చేటప్పటికి మనకు అరణ్యవాసంలో ఎవరైతే ఈ యొక్క పాండవులు వారి యొక్క ఆయుధాలని ఈ యొక్క సెమీ వృక్షం పైన ఉంచడం జరుగుతుంది. మరియు అదేవిధంగా వారు అరణ్యవాసం ముగించుకునేంత వరకు కూడా ఆయుధాలు ఎవరికి కనపడకుండా కూడా ఈ యొక్క సెమీ వృక్షం కాపాడడం జరుగుతుంటుంది. మనం ప్రతిసారి మనకు ఈ యొక్క ఆశ్వీజ మాసంలో ఎప్పుడైతే మనకు దేవీ నవరాత్రులు వస్తుంటాయో వస్తుంటాయో అప్పుడు మన యొక్క సెమీ వృక్షాన్ని తీసుకొని ఆ సెమీ అన్ని పాపాలను నశింపచేయగలుగుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో మన యొక్క జోబులో పెట్టుకుంటూ ఉంటాం. ఈ యొక్క సెమీ పక్షాన్ని అంత గొప్ప మహిమ కలిగినటువంటిది ఈ యొక్క సెమీ పత్రం. ఈ యొక్క సెమీ పత్రానికి వచ్చేటప్పటికి మూలాంకంగా వచ్చేటప్పటికి రక్త స్రావాన్ని తగ్గించగలిగినటువంటి ఒక శక్తి కూడా శాస్త్రీయంగా కూడా ఉంది. అంటే దానిలో ఉండేటువంటి ఏవైతే శాస్త్రీయంగా ఉండేటువంటి ఫ్లేవనాయిడ్స్ కానీ మరియు అదేవిధంగా కెమికల్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఇవన్నీ తగ్గించగలుగుతుంది. మరియు దీని తర్వాత వచ్చేటప్పటికి ఇక్కడ మనకు శమీపత్రాన్ని స్వామివారికి సమర్పించేటప్పుడు ఇవభక్తాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. తదుపరి పత్రం వచ్చేటప్పటికి మనకు అశ్వత్థ పత్రం. అశ్వత్థ పత్రం వచ్చేటప్పటికి ఇది రావి ఆకు. రావి ఆకు అన్ని చోట్ల దొరికితే దొరికేటువంటి ఒక ఆకు. ఇది రక్తస్రావాన్ని రక్తస్రావాన్ని ఆపగలుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క రావి ఆకు త్రిమూర్తి స్వరూపం. రావి ఆకు వచ్చేటప్పటికి ముఖ్యంగా దానిలో ఉండేటువంటి త్రిమూర్తి స్వరూపం సాక్షాత్తు మనకు జ్ఞానాన్ని ప్రసాదించగలుగుతుంది. పరమేశ్వరుడు మరియు అదేవిధంగా బ్రహ్మ జ్ఞానానికి మూల మూల బిందువుగా ఉంటుంది. లక్ష్మీనారాయణ స్వరూపంగా కూడా ఉంటుంది. ఈ యొక్క రావి చెట్టు కింద మనకు మేధా దక్షిణామూర్తి ఎడం కాలు పైన వేసుకొని మేధా దక్షిణామూర్తి స్వరూపంలో ఎవరైతే సునకనందులు ఉంటారో వారికి బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించడం జరిగిందన్నమాట. అంత గొప్ప జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి యొక్క రావి చెట్టు అన్నమాట. ఆ రావి చెట్టు సాక్షాత్తు వినాయకుడి స్వరూపంగా పూజించడం జరుగుతుంది. ఎందుకంటే అంత జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి మస్తిష్కం, విశాలమైనటువంటి చెవులు, విశాలమైనటువంటి చెవుల్లో అన్ని విషయాలను వినగలుగుతాడు. ఏ విషయం చెప్పినా సరే స్వామివారు ఆ యొక్క చెవుల ద్వారా వినగలుగుతాడు. కానీ ఏ విషయం తీసుకో ఏ విషయం తీసుకోవాలో ఏ విషయం తీసుకోకూడదో స్వామివారికి పూర్తిగా తెలుసు. అందుకనే స్వామివారికి వక్రతుండం ఉంది. వక్రతుండం ఎప్పుడు ప్రతి విషయాన్ని తీసుకోలు, అన అవసరమైనటువంటి విషయాల్ని తీసుకోగలుగుతుంది, అనవసరమైనటువంటి విషయాల్ని వదిలేయగలుగుతుంది.
మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి తరువాతి పత్రం వచ్చేటప్పటికి అర్జున పత్రం. అర్జున పత్రం వచ్చేటప్పటికి మర్రి ఆకు. ఈ యొక్క అర్జున పత్రానికి వచ్చేటప్పటికి కీళ్ళ నొప్పులకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. మరి అదేవిధంగా గుండె జబ్బులకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క పత్రాన్ని మన స్వామివారికి సమర్పించేటప్పుడు సురసేవితాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని మనం పఠించాలి. తదుపరి వచ్చేటప్పటికి పత్రం అర్కపత్రం. అర్కపత్రానికి వచ్చేటప్పటికి తెల్ల జిల్లేడు, ఇది అన్ని చోట్ల దొరికేటువంటి ఒక పత్రం. ఈ యొక్క తెల్ల జిల్లేడికి ఎన్నో శాస్త్రీయమైనటువంటి గుణాలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క తెల్ల జిల్లేడికి వచ్చేటప్పటికి విషకాటువులు ఏవైతే ఉంటాయో, విషకాటులు కాటులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క విషకాటుల నుంచి కాపాడగలిగేటువంటి ఒక శక్తి ఉంటుంది. మరి అదేవిధంగా చర్మ సంబంధితమైనటువంటి రోగాలను తగ్గించగలుగుతుంది, కీళ్ల వాపుల రోగాలను తగ్గించగలిగినటువంటి శక్తి అనేది ఉంటుంది. ఈ యొక్క ఈ యొక్క మంత్ర ఈ యొక్క పత్రాన్ని సమర్పించేటప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి కపిలాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని చదవాలి. ఇరవై ఒక్క పత్రాలకి వచ్చేటప్పటికి ఇరవై ఒక్క శక్తి అనేది చాలా ఎక్కువైంది. ఈ యొక్క ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇందాక చెప్పిన విధంగా స్వయంవారు సాక్షాత్ ప్రతి ఒక్క జీవిలోనూ ఉంటాడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి మన చుట్టూ ఉండేటువంటి యొక్క ఆయుర్వేదం సంబంధితమైనటువంటి పత్రాలు, ప్రతి ఒక్క పత్రము ఆయుర్వేదానికి సంబంధితమైనటువంటి పత్రము, ఆరోగ్యపరంగా కూడా మనకు ఎంతో ఉపయోగపడేటువంటి పత్రమే. మరియు అదేవిధంగా గణేశుడు మనకు ప్రతి సంవత్సరం మనకు ఎటువంటి బోధన చేస్తూ ఉన్నాడంటే ప్రతి విషయాన్ని ఆమార్గంగా తెలుసుకొని ప్రతి విషయాన్ని విన వినగానే దాని యొక్క వెంటనే దాని మీద ఏదో నిర్ణయం తీసుకోవాలని చెప్పి కాకుండా బుద్ధి కుశలతో కుశలతతో, ఎందుకంటే స్వయంవారు సాక్షాత్తు నేను ఇందాక చెప్పిన విధంగా ఇరవై ఒకటో గుణం వచ్చేటప్పటికి మేధస్సు, మేధస్సుతోనే వా మనం ఉపయోగించాలి. మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అనేది మేధస్సులో ఉంటుంది. కాబట్టి ఇరవై ఒక్క గుణాలు అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, వీటి ద్వారా మనకు ప్రతి విషయం చుట్టూ జరిగేటువంటి విషయాలు మన మీద పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మన మేధస్సును ఉపయోగించి మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కరెక్ట్గా తీసుకోగలగాలి. అందుకనే అందరూ ఈ యొక్క వినాయక చవితి పండగని మానసికంగాను శారీరకంగాను సన్నిద్ధంగాను పరిపూర్ణతగా జరుపుకుంటారని చెప్పి ఆక్ష ఆకాంక్షిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.